స్థానిక ఎన్నికల పోరు సిద్ధముకు అవుతున్నాము. ఇది మనకు సెషన్ వచ్చేసి పద్నాలుగు, మాస్టరింగ్ the political strategy. దాదాపుగా అన్ని స్థానిక పోరుకు సంబంధించినటువంటి అన్ని అంశాలపైన, అన్ని విషయాలపైన లోకల్ స్థానికంగా ఉన్నటువంటి జిల్లా పరిషత్ కార్యాలయంలో ఏ విధంగా కొనసాగించాలి, ఏ విధంగా ఎన్నికల విధానం ఉంటుందని కూడా అధికారులకు ఈ పాటికే శిక్షణ కూడా ఇవ్వడం జరుగుతుంది మిత్రులారా. మనకు ఏమున్నా ఇంకా ఒక ఈ వారంలోపు కూటంగా ఈ స్థానిక ఎన్నికల పోరు కూటంగా నోటిఫికేషన్ రానున్నది. చాలామంది మేము ఏ విధంగా పోటీ చేయాలి, ఎలా పోటీ చేయాలి, వాటికి మేము పేపర్లు ఏ విధంగా సమకూర్చుకోవాలి అనే ఒక గందరగోళమైనటువంటి వాతావరణంలో ఉన్నారు. కాబట్టి అలాంటి వాతావరణాన్ని ఏమి పట్టించుకోకుండా ప్రశాంతమైనటువంటి మైండ్ సెట్ వాతావరణంలో ఉంచుకొని మొదట కావాలనుకుంటే పేపర్ వర్క్ ప్రారంభించండి. మొదటగా క్యాస్టు, ఇన్కము, రెసిడెన్సీ సర్టిఫికేటు, గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి ట్యాక్సీ కూటంగా పూర్తిగా కట్టేసుకోండి. ఎన్నికలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా కూటంగా సిద్ధంగా ఉంచుకొని నామినేషన్ ఖరారయ్యే విధంగా కూటంగా చూసుకోవాలి. మాకు గందరగోళంగా ఉంది, మేము ఏ విధంగా పోటీ చేయాలనో ఈ ఎన్నికలలో మాకు అర్థం కాలేదని అనుకుంటే మిత్రులారా, నా నెంబర్ కూటంగా కింద బయోలో కూటంగా రిజిస్ట్రేషన్ చేసుకోండి. లింకు ఇవ్వడం జరిగింది. ఆ లింకు మీరు రిజిస్ట్రేషన్ చేసుకుంటే మా టీం కూడా మిమ్మల్ని అప్రోచ్ అయ్యి మీతోటి సంప్రదింపులు కూడా జరిపి మన దాంట్లో కూడా ఆహ్వానించడం జరుగుతుంది మన కోర్సులోకి. మన కోర్సులోకి జాయిన్ కావడం వల్ల మీకు వచ్చేటువంటి ఎలాంటి బెనిఫిట్స్ అంటే మీరు ఎలాంటి గందరగోళమైనటువంటి పరిస్థితి లేకుండా మన నుంచే నామినేషన్ పత్రాలు కూడా అందజేయడం జరుగుతుంది మిత్రులారా. ఎవరైనా సరే మీరు పోటీ చేయాలని అనుకునే ఆలోచనలు మన గ్రామ పంచాయతీలో కానీ ఎక్కడన్నా ఉంటే వారికి మన ఛానల్ను షేర్ చేయండి. మీరు కూడా అందరు చాలామంది చూస్తున్నారు మిత్రులారా, ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఎందుకోసం అంటే నేను గతంలో ఒక చేవెళ్ళ పార్లమెంటు నుంచి కంటెస్టెడ్ ఎంపీగా పోటీ చేయడం జరిగింది మిత్రులారా. అయితే మనము ఇప్పుడు మనము టాపిక్లోకి వద్దాం. ఈ స్థానికంగా ఎన్నికలో ఎవరు పోటీ చేపిస్తాముంది, ఏ విధంగా పోటీ చేపిస్తాముండని ఈడికే మన గ్రామ కట్టంలో, మన గ్రామ చించెట్ల కింద, మన గ్రామ అరుగుల మీద గల్లి గల్లిన ఎవరైతే పోటీ చేస్తే బాగుంటుందని ఒక ఆలోచన మేరకు రావడం జరిగింది. ఒకటి, ఎవరు ఎంత మేర ఖర్చు పెడతారు, ఎవరు భరించగలిగే శక్తి ఉంది, ఎవరు ఏ మేరకు అధికారాన్ని చెలాయిస్తే బాగుంటుంది అనే ఒక ఆలోచన మేరకు ఈ యొక్క ఎన్నికల నియ నియమావళి మొత్తము గ్రామ పంచాయతీలో జోరుగా స్థానిక పోరుకు సిద్ధంగా ఉన్నటువంటి గ్రామంలో ఉన్నటువంటి ఆశావాదులు కూడా ప్రభావం ఎక్కువై ప్రజల దగ్గర కూటంగా ఎన్నడూ రాలేనటువంటి ప్రజానాయకుడు అనబడేటటువంటి మన నాయకుడు మన దగ్గరికి వచ్చి ఈసారి నేను బరిలోకి ఉంటున్నా, నీ ఓటు నాకే వేయాలంట అని అంతర్గతంగా ఇంటర్నల్గా వారి యొక్క సర్వేలు చేపించుకోవడం జరుగుతుంది. వారు కూడా మీరు మాకే ఓటు వేయాలని కూడా ఇప్పటికే లోపల లోపల ప్రచారాలు కూడా కొనసాగుతున్నాయి. ఇంకా అఫీషియల్గా స్థానిక సంస్థ ఎన్నికల నియమావళి నోటిఫికేషన్ మనకి ఇంకా రాలేదు. ఈ నియమావళి నోటిఫికేషను మనకు దాదాపు అతి త్వరలో ఈ వారం లేదా నెక్స్ట్ వారంలో వచ్చే అవకాశం ఉంది. ఈ ఆగస్ట్ అయిపోయేలోపు కూడా మనకి ఎన్నికల నోటిఫికేషన్ ఖరారవుతుంది. ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన నలభై ఐదు రోజుల్లోపు ఈ యొక్క నామినేషన్ ప్రక్రియ తర్వాత ఓటింగ్ విధానము అయిపోయి పూర్తిగా నెక్స్ట్ రెండు నెలలలోపు మనకు కొత్త సర్పంచులు కూడా దాదాపుగా డిసెంబర్ వరకు మన కొత్త సర్పంచులు వచ్చే అవకాశం ఉంది. కొత్త సర్పంచులు ప్రమాణ స్వీకారం చేసి గ్రామ అధికారాలను చేజిక్కించుకునే అవకాశం ఉంది. సరే, ఇదంతా ఒక భాగం అయితే మనము అధికారంలోకి ఏ విధంగా రావాలి అనే ఒక ఆలోచనతోటి ఉన్నటువంటి వ్యక్తులు, అరే నేను గెలుస్తానా గెలవనా, ఏ విధంగా రావాలి, ఇంత ఉన్నటువంటి డబ్బు ప్రమేయంలో ఉన్నటువంటి నేను గెలుస్తానా గెలవనా అని కూడా చాలామంది యువకులకు ఒక సందేహం ఉంది. భయభ్రాంతులకు అంటే ఆ భయాందోళన అంటే భయ అదోళనలో ఉన్నటువంటి కొందరు వ్యక్తులు కూడా నాకు ఫోన్ చేయడం జరుగుతుంది. మిత్రులారా, నేను ఒకటే చెప్తున్నా, మనల్ని వంద మంది ధిక్కరించిన, గ్రామ పంచాయతీ మొత్తం ధిక్కరించిన, మనము బరిలో ఉండాలనుకున్నటువంటి ఎవరైతే ఇక్కడ మనం చేయవలసింది పోరాటం కాదు, మన హక్కులు మనకు రావాల్సినటువంటి ఫలాలు మనకు దక్కడం లేదు, ఇక్కడ మనం చేయవలసింది యుద్ధం అని ఎవరైతే అనుకుంటారో మీరు కంపల్సరీగా స్థానిక ఎన్నికలలో పోటీ చేయండి. రాజ్యాంగబద్ధంగా మనం ఉండాలి. మనం రెచ్చగొట్టడానికి మన మీద ఎన్నో బురదలు కూడా జల్లుతారు. మనం ప్రచారం చేసే కూడా మన ప్రచారాన్ని అడ్డుకోవడానికి వాళ్ళు ఎంతటికైనా తెగిస్తారు. కాబట్టి రాజ్యాంగబద్ధంగా మనము ఎలాంటి లిమిట్స్ క్రాస్ కాకుండా ఆ లిమిట్ పరిధిలోనే ఉండి మన యొక్క పని మనము చేసుకుంటూ ముంగడికి సాగాలి. ఎందుకోసం అంటే నువ్వు నిలబడుతున్నావు బరిలో అంటే నీ వల్ల రెండు ఓట్లు పోతాయి. నీ వల్ల రెండు ఓట్లు పోయినాయి అంటే అవతల అభ్యర్థికి మైనసే కదా. నీ రెండు ఓట్లు ఒకరికి మైనస్ చేసి ఒకరికి ప్లస్ చేస్తాయి. అక్కడ ఉన్నటువంటి అభ్యర్థికి నీ బరిలో నిలవడం వల్ల, ఈ స్థానిక పోరులో నిలవ నిలవడం వలన ఒక అభ్యర్థికి అయితే నువ్వు నష్టం చేసిన వాడు అవుతావు కదా, హండ్రెడ్ పర్సెంట్ అవుతావు. వాళ్ళు అంటారు నువ్వు నష్టం అవుతావు కదా అంటే, మనమేమి రాజ్యాంగబద్ధంగా తరతరాలుగా నీ ఒక్కరిని వేయాలంటే అని మనకు ఇదేం చట్టం రాసి రాలేదు. స్థానికంగా ఉన్నటువంటి వయోజనులు ఎవరైనా సరే, ఓటు హక్కు కలిగినటువంటి వ్యక్తులు ఎవరమైనా పోటీ చేయడానికి రాజ్యాంగబద్ధంగా మనకు హక్కు కల్పించడం జరిగింది మిత్రులారా. ఆ హక్కును మనం ఏ విధంగా ఉపయోగించుకుంటున్నాము అనేది ఇక్కడ కీలకమైనటువంటి అంశం. చూడండి, మనల్ని కేవలం ఆశలలో బ్రతికిపిచ్చి ఆశల ప్రలోభాలు నెట్టి మన ఓటును వినియోగించుకున్న తర్వాత మనకు రావాల్సినటువంటి ప్రభుత్వ ఫలాలను ఒక్కటన్నా మనకు సామాన్యమైనటువంటి పేదల ఓట్లతోటి గెలిచినటువంటి వ్యక్తులు ఈ పేదలకు ఎంత మేరకు న్యాయం చేస్తున్నారు? పేదలకు న్యాయం చేయమంటే వీళ్ళు ఆమడ దూరంలో ఉంటున్నారు. కానీ వీళ్ళు గెలిచేది మాత్రం పేదల ఓట్లతోటి. వీళ్ళు అధికారాన్ని మొత్తము ఒక మంచి అవకాశాలను మాత్రం కల్పించేది వాళ్ళకున్నటువంటి ఆశావాదులకు, డబ్బున్న వారికి, మన ఓట్లతోటి పేదల ఓట్లతోటి గెలిచి డబ్బున్న వారికి దాసోహం చేస్తున్నారు. ఎక్కడ చూసినా ఈ వ్యవస్థ. మరి మనం ఎప్పుడు అధికారంలోకి వస్తాము? మనమెప్పుడు ఈ రాజకీయ రంగంలోకి పోటీ పడతాము? మనమెప్పుడు మనకు రావాల్సినటువంటి హక్కు పైన మనమెప్పుడు ఇక్కడ మనం పోరాడుతాము? కాబట్టి మన హక్కు మనము రావాలనుకుంటే కంపల్సరిగా ఎన్నికల నియమావళిలో మనం పాల్గొనవలసిందే. ఎందుకోసం ఈ నిఖచ్చితమైన మాట చెప్తున్నానంటే, డెబ్బై ఎనిమిది స్వతంత్ర భారతంలో ఇప్పటికీ ఎలాంటి ప్రభుత్వ పథకాలను అందుకోలేకుండా ప్రతి గ్రామ పంచాయతీలో ఉన్నారు. కేవలము రేషన్ బియ్యము, రేషన్ బియ్యం విని రేషన్ బియ్యం వారికి సరఫరా చేసి వాటితోటి వాళ్ళను జీవన విధానం కొనసాగిస్తున్నారు తప్ప, ప్రతిరోజు నిత్యం కూలినాలి పని చేసుకుంటూ వారి యొక్క జీవన విధానంతో పోరాటం చేస్తున్నారు. మరి అలాంటి వ్యక్తులకు నాలాంటి వారి ఓటేస్తే, అలాంటి వ్యక్తులకు నువ్వు అధికారంలోకి వచ్చిన తర్వాత నువ్వు వాళ్ళకి ఏమన్నా చేస్తున్నావా? వాళ్ళకి కనీసం పట్టించుకున్నాడు కాదు కదా, వారి ముఖం కూటంగా చూడనీకే నువ్వు అసహించుకుంటున్నావు నువ్వు అధికారంలోకి వచ్చినాక. మరి ఇలాంటి వ్యవస్థలో మనం ఉన్నప్పుడు, మనకు రాజ్యాంగబద్ధంగా అందని ఫలాలు ఉన్నప్పుడు మనం ఎందుకోసము ఈ ఎన్నికల నియమావళిలో పోటీ పాల్గొనవద్దు? హండ్రెడ్ పర్సెంట్ మనం పాల్గొనవాలి. ఎందుకోసం అంటే రాజ్యాంగబద్ధంగా మన హక్కు అది, పోటీ చేయడం మన హక్కు కాబట్టి. ఇప్పుడు స్థానికంగా ఉన్నది కాబట్టి గెలిపే లక్ష్యంగా మనల్ని వంద మంది ధిక్కరించిన వంద మంది ధిక్కరించిన ఈ సమాజమే మనకు వ్యతిరేకంగా అయినా మన హక్కు కోసం ఇక్కడ మనం పోరాటం పడవలసిన అవసరం లేదు. మన హక్కు కోసం మనం ఇక్కడ యుద్ధం చేయవలసినటువంటి పరిస్థితి ఏర్పడింది.
కాబట్టి మిత్రులారా, స్థానికంగా ఉన్నటువంటి ఈ స్థానిక పోరులో కూటంగా సిద్ధంగా ఉండి ఇప్పటికీ జిల్లా పరిషత్తు మండల కార్యాలయాన్ని కూటంగా ఈ స్థానికంగా ఉన్నటువంటి ఎన్నికల నియమావళి పైన పూర్తిగా వారికి ట్రైనింగ్ కూటంగా, అధికారుల కూటంగా ట్రైనింగ్ కూటంగా ఇవ్వడం జరుగుతుంది. ఇప్పటికే మనకు ఓటర్ సవరణ జాబితాలు కూటంగా కొనసాగుతుంది. పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి వయోజనులు ఎవరైనా సరే ఉంటే ఓటు హక్కును నమోదు చేసుకోండి. మీరేసే ఓటు వల్ల ఎందరో కన్నీళ్లను తుడవడానికి నీ ఓటు ఉపయోగపడుతుంది. ఎలాంటి ప్రలోభాలకు లొంగకుండా మీ ఓటును స్వచ్ఛందంగా మీ ఊరికి ఎలాంటి నాయకుడు కావాలని నిర్ణయించుకొని నీ సిరా చుక్కతోటి నీ గ్రామ పంచాయతీకి ఒక అద్భుతమైనటువంటి నూతన విధానంతో, ఆలోచన విధానాలతో కలిగి ఉన్నటువంటి ప్రపంచ దేశాలకు మన గ్రామ పంచాయతీని ఆదర్శంగా తీర్చిదిద్దే ఏ నాయకుడైతే సమర్థవంతంగా ఉంటాడో ఆ నాయకునికి మన ఓటుతోటి గెలిపించుకోండి మిత్రులారా. ఎవరో మాటల కోసము, ఎవరో మాటల వెనుక ఎవరి ప్రయోజనాలు దాగి ఉన్నాయో తెలుసుకోవాలన్ని రోజులు మనము అజ్ఞానులుగా మనం వెళుతున్నాం. కాబట్టి ఇప్పటికైనా తెలుసుకొని మన హక్కు గురించి మనం పోరాటాలు చేసి, మన హక్కు కోసం మనం పోరాటం చేసి ఈ ఎన్నికల నియమావళిలో మనం ఉండాలి. ఇంకోటి, మేము మీరు ఏ విధంగా పోటీ చేయాలి, మాకు దానికి ఉన్నటువంటి రూల్స్ ఏ విధంగా ఉంటాయి మాకు తెలియదని కూడా అనుకుంటున్నారు మిత్రులారా. స్థానికంగా ఉన్నటువంటి నువ్వు ఏ గ్రామ పరిధిలో ఉండి మీ గ్రామం ఏ మండల పరిధిలోకి వస్తో ఆ మండల కార్యాలయానికి వెళ్ళి గ్రామ పంచాయతీకి పోటీ చేయడానికి, గ్రామ పంచాయతీ పరిధిలో సర్పంచ్గా పోటీ చేయడానికి కావాల్సినటువంటి విధానం ఏంటిది, సమాచారం ఏంటిది అని కూడా మీరు మీ గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి మీ గ్రామ పంచాయతీలోని మీ మండల పరిధిలోనికి పోయి కూడా ఆ ఆఫీసర్ను కూడా మీరు కనుక్కోవచ్చు మిత్రులారా. మీకు ఈ అన్ని గందరగోళంగా ఉన్నటువంటి పరిస్థితులు ఉంటాయి కాబట్టి ఎలాంటి ఇబ్బంది లేకుండా కూల్గా, నిదానంగా, మంచి ప్రశాంతమైనటువంటి ఆలోచనతోటి ఉండి గెలుపు ఓటములు తర్వాత విషయం. కానీ మనం ఇక్కడ ఎంత మేరకు యుద్ధం చేస్తున్నాం అనేది ఇక్కడ కీలకమైనటువంటి అంశం మిత్రులారా. తప్పకుండా మీరందరూ ఈ స్థానికంగా వచ్చే ఎన్నికలలో మనమందరం పోటీ చేయాలి. యువత గెలిచి మనకు రావాల్సినటువంటి హక్కులను మనం సంపాదించుకుందామండి. మన గ్రామ పంచాయతీలో ఎవరైతే సమర్థవంతమైనటువంటి నాయకుడు ఉంటారో వారికి మన అందరి ఓట్లు వేసి ఒక మంచి నాయకుడిని ఎన్నుకునే ప్రయత్నం చేద్దాం మిత్రులారా. ఎవరు కూడా అధైర్యపడవద్దు. ఈ ఎన్నికల్లో మేము ఏ విధంగా పోటీ చేస్తున్నాము, ఈ ఎన్నికలు మేము గెలుస్తామా గెలవమా, మాకు ఓట్లు వేస్తారా వేయరా అనే ఒక ప్రలోభాలను విడిచిపెట్టి మీరు మీరు చేస్తున్నటువంటి పనిపైన దృష్టి పెట్టి మీరు ముంగటికి సాగించాలి. మీ ఊరికి అవసరం అవసరమైనటువంటి నామినేషన్, మీ ఊరికి అవసరమైనటువంటి మేనిఫెస్టో కూడా రెడీ చేసుకోవడానికి కూడా మీరు నిమగ్నమై ఉండాలి మిత్రులారా. మరో అంశం పైన మీ ముందు రేపు తిరిగి ఇదే సమయాన్ని కలుస్తాను. అప్పటి వరకు చూస్తూనే ఉండండి మన ఛానల్ను. Thank you మిత్రులారా.